ఢిల్లీ లిక్కర్ కేసులో జైలు నుంచి బెయిల్పై విడుదలైన MLC Kavitha మరి కాసేపట్లో హైదరాబాద్ చేరుకోనున్నారు. ఢిల్లీ నుంచి విస్తారా ఫ్లైట్ లో కవిత, కేటీఆర్ కుటుంబ సభ్యులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు బయలుదేరారు. సాయంత్రం 4:45 కవిత బృందం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకోనున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద కవితకు పార్టీ శ్రేణులు భారీగా స్వాగత ఏర్పాట్లు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కవిత నేరుగా తన నివాసానికి వెళ్లనున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చెప్పండి, కవిత ఢిల్లీ నుంచి బయలుదేరినట్టుగా తెలుస్తోంది. 4:45 శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకోనున్నారు. మరి ఎటువంటి ఏర్పాట్లు చేశారు బీఆర్ఎస్ శ్రేణులు?
ఆశీల, కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ నుండి విస్టారా ఫ్లైట్లో అటు కుటుంబ సభ్యులతో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. మరికొద్దిసేపట్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు కవిత కుటుంబ సభ్యులతో పాటుగా చేరుకున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా ఇంకా గంటన్నరలో వారు చేరుకుంటారు. కానీ శంషాబాద్ ఎయిర్పోర్టు దగ్గరికి ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ నేతలంతా కూడా చేరుకుంటున్నారు. ఘన స్వాగతం పలకడం కోసం ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ రాజీవ్ సాగర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఆ ఏర్పాట్లకు సంబంధించి నిన్న కవిత విషయానికి వచ్చేసరికి ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ నాయకులంతా కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒప్పందం వల్లే కవితకు బెయిల్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
నేను ముందుగా ఏమడుతున్నా అంటే బీఆర్ఎస్ బీజేపీ, కాంగ్రెస్ బీజేపీ ఒప్పందం అయితే మాకంతలో మేము ఇంట్లో ఉంటాం, కానీ 5 నెలలు పోయి జైలు అయితే ఏ మనిషి కూడా చేయాలన్న ఆలోచన ఒక ఆడ మహిళ పోయి 5 నెలలు జైలు ఉంచుకోవాలని ఏ తండ్రి కూడా అనుకోడు. కన్న తండ్రి ఎవరిని కూడా అట్లా పెట్టి రాజకీయం చేసే వ్యక్తి కాదు. మేము ఎవరితో లేని కాబట్టే మమ్మలను బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక, ప్రత్యక్షంగా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని ఎదుర్కోలేక, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో ఒక రాజకీయ దురుద్దేశంతో ఒక మహిళను జైల్లోకి తీసుకపోతే ఒక తండ్రిగా కేసీఆర్ గారిని మానసికంగా ఇబ్బంది పెట్టచ్చన్న ఆలోచనతో జైల్లో వేయడం జరిగింది. జైల్లో మార్చి 15వ తారీఖు తీసుకొని పోయారు. ఈడీ సిబిఐ ఇద్దరు కలిసి జైల్లోకి తీసుకుపోయిన తర్వాత అక్కడ ఏం జరిగింది? అక్కడ 20 నెలలు మొదటి లాస్ట్ ఆగస్టు కంటే ముందు నుంచి 20 నెలల నుంచి ఎంక్వైరీ ఇంటరాగేషన్ చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇంటరాగేషన్ చేసిండ్రు. ఇంటరాగేషన్ చేసిన తర్వాత ఒక 493 మందిని విచారణ చేసిండ్రు. ఆ 493 మందిని విచారణ చేసిన తర్వాత 50,000 పేజీల సాక్ష్య పేజీల ఆధారంగా కోర్టుకు చూపించారు. 5 నెలలు జైల్లో పెట్టినారు. చివరికి జరిగింది ఏంది?
ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు అనుకున్న విధంగా ఈడీ కానీ ఈడీ ముఖ్యంగా, ఎందుకంటే పిఎంఎల్ఏ యాక్ట్ కింద ఈడీనే కాబట్టి ఈడీ ఒక్క రూపాయి కూడా మీరు చూపించలేకపోయినారు, ఇన్ని రోజులు ఎందుకు జైల్లో పెట్టుకున్నారని సుప్రీంకోర్టు నిజంగా ఇవాళ మేము నమ్ముతున్నాం ఏంటంటే న్యాయస్థానాల మీద నమ్మకం ఏర్పడిందంటే ఈ రోజు. ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా తీసుకుపోయినరు, రాజకీయ పార్టీలు కావాలని ఎన్ని రోజులు జరుగుతున్నారు. ఒక ప్రత్యక్షంగా లక్షల రూపాయలతో పట్టుబడ్డ నాయకులు ఏమో ఇలా దర్జాగా బయట తిరుగుతా ఉన్నారు. మేము ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళేమో 5 నెలలు ఒక మహిళ, ఒక చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లల్ని దూరం పెట్టుకొని, భార్య భర్తకు దూరంగా ఉండి, కుటుంబానికి దూరంగా ఉండి, తనకు గైనిక్ ప్రాబ్లం ఉంది, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అయినా కూడా వీళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా ఏ పార్టీకి కూడా లొంగేది లేదు, ఏ పార్టీని కూడా లొంగేది లేదనే గట్టి ఒక మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండి ఏదైతే జరిగింది నేను ఆల్రెడీ లోపలికి పోయినా, నిండా మునిగినాం, చేసేది ఏం లేదు, ఏ దానికైనా సిద్ధంగా ఉంటామని మేము రాజకీయంగా కోర్టుల ప్రకారంగానే చూసుకుంటాం, కోర్టుతోనే కొట్లాడతామన్న 5 నెలలు కోర్టుతో కొట్లాడి నిజంగా ఇవాళ న్యాయస్థానానికి మేము చేతులెత్తి మొక్కాలి. న్యాయం గెలిచింది, న్యాయస్థానాలు మా వైపు ఉన్నాయి కాబట్టి ఇవాళ కవిత గారు బయటికి వస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ ఉద్దేశాలు చేసినా కూడా కవిత గారిని అనగబెట్టలేక వాళ్ళు ఇవాళ కోర్టుతోని జడ్జిలతోని తిట్లు తిని ఇవాళ బెయిల్ ఇప్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పును సైతం ఎక్కిరించే విధంగా కొంతమంది అటు కాంగ్రెస్ కానీ లేకపోతే బీజేపీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు, వారిపై మీరు ఎట్లాంటి యాక్షన్?
నేనేమంటున్నా అంటే సుప్రీంకోర్టును చివరి ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు తర్వాత ఏమవుతాయి ఐక్యరాజ్య సమితి పోవాలి, వేరే దేశాల్లో పోవాలి. సుప్రీంకోర్టు చివరి న్యాయస్థానం. ఇవాళ లేదా లోయర్ కోర్టులో తప్పు జరిగిందంటే హైకోర్టు పోవచ్చు, హైకోర్టులో తప్పు జరిగిందంటే సుప్రీంకోర్టు పోవచ్చు. ఇవాళ సుప్రీంకోర్టులో ఏంటంటే ఆయన ఒక ఆయన కేంద్ర మంత్రి, ఇంకొక ఆయన ఇవాళ పీసీసీ రేస్లో ఉన్నాడు. వాళ్ళు ఇవాళ అంత పెద్ద అంత పదవిలో ఉండి సుప్రీంకోర్టుని తప్పుపడతా ఉన్నారు. ఇంకో సుప్రీంకోర్టు తప్పుపట్టం కాకుండా వాళ్ళు ఏం మాట్లాడతారు? ఇవాళ బీజేపీ ఆయన ఏం మాట్లాడతాడు? కాంగ్రెస్తో ములాఖాత్ అంటారు కాబట్టి బీజేపీ బెయిల్ వచ్చిందంట. కాంగ్రెస్ ఆయన ఈయన అనగానే సాయంత్రం ఇంకొక ఆయన కాంగ్రెస్ ఆయన ఏమంటాడు, బీజేపీతో ములాఖాత్ అయింది కాబట్టి బెయిల్ వచ్చింది. అరే మీరు మీరు కొట్లాడుకోరు, మీరు మీరు ఏమన్నా చేసుకోరు, మేమైతే ఎవరితో ములాఖాత్ కాలేదు, 5 నెలలు జైల్లో ఉన్నాం, మాకు న్యాయస్థానం బెయిల్ ఇచ్చినప్పుడే మేము బయటకు వస్తామని చెప్పినాం. ఇవాళ వాళ్ళ అదే ద్వంద్వ వైఖరి ఎట్లా ఉందంటే ఇదే కేసులా కేజ్రీవాల్ బయటకు వస్తే రాహుల్ గాంధీ మాట్లాడతాడు, ఇక్కడున్న రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, ఇదే మనీష్ సిసోడియా బయటకు వస్తే కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేసి మాట్లాడతారు. అదే కేసులో A32 A1 గురించి మాట్లాడతారు, A2 గురించి వాళ్ళు. మేము A32 ఉన్నాం, A32 వ్యక్తి బయటకు వస్తే మాత్రం వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ కడుపులమంట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒకటే కేసులో ఉన్న వాళ్ళకు రెండు రెండు పార్టీలు ఉంటాయా, పార్టీలో ఉన్న వాళ్ళకు రెండు రెండు వైఖరులు ఉంటాయా? ఇలా కాబట్టి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలా బీజేపీ వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు వాళ్ళకి ఇష్టమైనట్టు అనుకుంటారు. వేరే విషయాలు ఏం లేవు. ఇలా దేశంలో ఇలా రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయి. ఇలా హైడ్రా గురించి మాట్లాడరు, ఇలా రుణమాఫీ గురించి మాట్లాడరు, ఇలా బెయిల్ వస్తుందంటే అందరి దగ్గర ఇలా పొద్దున్న లేస్తే అదే పంచాయతీ పెట్టుకుంటా ఉన్నారు. ప్రజలకు ఏం అవసరం ఉన్నాయి? ప్రజా సమస్యల మీద కొట్లాడేది పోయింది. ఇలా కేసీఆర్ గారిని ఏమనాలి, కేటీఆర్ గారిని ఏమనాలి, కవిత గారిని ఏమనాలి, హరీష్ రావు గారిని, ఇదే పని తప్ప వాళ్ళకి ఇలా డెవలప్మెంట్ మీద దృష్టి లేదు. వేరే ఏ పని చేయకుండా ఇలా ముందుకు పోతా ఉన్నారు.
రైట్.
ఇది ముఖ్యంగా ఏదైతే ఎయిర్పోర్ట్ కు ఇప్పుడే ఒక్కొక్కరుగా.
ఇక్కడ నుంచి నేరుగా తన నివాసానికి చేరుకుంటారు. ఇప్పటికే కుటుంబ సభ్యులంతా కూడా తన ఇంటికి వచ్చున్నారు. ఈ రోజు సాయంత్రం మినహా రేపటి నుంచి ఎవరైతే బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ అభిమానులు పెద్ద ఎత్తున ఇంటికి చేరుకునే అవకాశం ఉంది కాబట్టి రేపటి నుంచి కలుస్తారని చెప్పారు. నిన్న సాయంత్రం, నిన్న రాత్రి విడుదల తర్వాత నిన్న కొంతమంది ఏదైతే ముఖ్యులు పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కలవడం, ఈ రోజు కూడా పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ నేతలను కార్యకర్తలందరినీ కూడా కలుస్తున్నారు. రేపు ఎల్లుండి అయితే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను కూడా కలిసే అవకాశం ఉంది అని చెప్పి కార్యకర్తలు అయితే చెప్తున్నారు. Sheela.
Right, thank you Prem.